మనము ఎలక్షన్ అనౌన్స్మెంట్ ఏదైతే వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు మన జిల్లాలో నాలుగు కోట్ల యాభై లక్షలు మనము సీజ్ చేయడం జరిగింది. అది కైండ్ అమౌంట్ రూపంలో కానీ, అదేవిధంగా లిక్కర్ కానీ, అదేవిధంగా ప్రీవియస్ రూపంలో. దానిలో మనకు డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి ఇక్కడికి ఒక డెబ్బై లక్షలకు ఒక ఇరవై ఐదు మంది మాది ఎలాంటి ఎలక్షన్ రిలేటెడ్ కాదు, మేము మాకు అన్నీ కూడా ఉన్నాయి, మేము సబ్మిట్ చేస్తామని చెప్పి ఇక్కడ గ్రీవెన్స్ కమిటీకి అప్పీల్ చేసుకోవడం జరిగింది. దాన్ని మనము పది లక్షల లోపు ఉన్న దాన్ని గ్రీవెన్స్ కమిటీ కూడా సుమోటో వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఎగ్జామిన్ చేశారు. దాంట్లో ఒక ఇరవై మూడు వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ అరవై ఏడు లక్షలు వాళ్ళకి రిలీజ్ చేయడం జరిగింది. సో ఒక రెండు కేసులు మాత్రం సరైన ప్రాపర్ ఎవిడెన్స్ లేనందువలన అది ఎనివే సీజ్ చేస్తున్నాం. సో అదే రకంగా ఇది మొదటగా సీజర్ సంబంధించి సీజర్ సంబంధించి మనము ఈ జిల్లాలో F S T flying squad teams ఉన్నాయి. అవి యాభై నాలుగు టీమ్స్ మూడు షిఫ్ట్లో పనిచేస్తూ ఉన్నాయి. అదేవిధంగా వీడియో సర్వేలెన్స్ టీమ్ అనేది ఈ ఇప్పటివరకు క్యాండిడేట్స్ ఫైనలైజ్ కాలేదు కాబట్టి పార్టీకి మీద ఎక్స్పెండిచర్ కోసం మన జిల్లాలో ఇప్పటివరకు ఏడు కోట్ల తొంభై లక్షలు అన్ని రకాల పార్టీలకు సంబంధించి మేము ఐడెంటిఫై చేసాం. వాళ్ళు ఈ యొక్క ఈ పీరియడ్లో అనౌన్స్మెంట్ నుంచి ఇప్పటివరకు వాళ్ళు చేసిన ఖర్చు దాన్ని ఖచ్చితంగా వారికి పార్టీకి ఇంటిమేట్ చేస్తాం. వారు కూడా ఇంటర్న్ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటుగా మన జిల్లాలో ఇప్పటి వరకు మనకు పర్మిషన్స్ చూస్తే ఒక ఆర్ఓ పార్లమెంట్ లెవెల్లో ఒక తొంభై ఐదు పర్మిషన్లు వాళ్ళు మనకు అప్లై చేసుకోవడం, మనం తొంభై పర్మిషన్లు మనం ఇవ్వడం జరిగింది. ఒక ఐదు రిజెక్ట్ చేయడం జరిగింది. అదే రకంగా మనకు అసెంబ్లీ వైజ్ చూసుకుంటే కూడా మనకు ఆల్మోస్ట్ ఆల్ ఎనిమిది వందల ఇరవై ఆరు అప్లికేషన్లు మనకు వచ్చాయి. దానిలో ఆరు వందల డెబ్బై ఆరు పర్మిషన్స్ మనం ఆల్రెడీ ఇచ్చేయడం జరిగింది. ఒక యాభై నాలుగు పర్మిషన్స్ వివిధ కారణాలతో వాళ్ళకే వాళ్ళే క్యాన్సిల్ చేయమని కానీ లేకుంటే సరైన డాక్యుమెంట్స్ లేనందువలన మనం రిజెక్ట్ చేసుకున్నాము. ఒక డెబ్బై నాలుగు పర్మిషన్స్ మనకు నడుస్తూ ఉన్నాయి. అట్లాగే సివిజిల్ సంబంధించి complaints model code of conduct మీద అనౌన్స్మెంట్ నుంచి కూడా ఇప్పటివరకు ఒక నూట ముప్పై ఏడు కంప్లైంట్స్ మనకు రావడం జరిగింది. యావరేజ్న ఇది యాభై ఒక్క నిమిషంతో మన జిల్లాలో మనం అది కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాం. దీంతో పాటుగా మనము ఈ జిల్లాలో ఇప్పటివరకు ఎంప్లాయీస్ పైన ఒక రెగ్యులర్ ఎంప్లాయీని సస్పెండ్ చేయడం జరిగింది, ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీని సస్పెండ్ చేయడం జరిగింది, ఒక నలభై మంది వాలంటీర్స్ని సస్పెండ్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా ఒక నలభై ఏడు మంది ఎంప్లాయీస్కి షోకాజ్ నోటీస్ కూడా ఎంసీసీ వైలేషన్ పైన మనం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం మనము రేపు లేదా ఎల్లుండి నుంచి అంటే ఎయిటీన్త్ నుంచి మనకు నోటిఫికేషన్ ఇస్తూ మనము నామినేషన్ తీసుకుంటాం కాబట్టి ఈ రోజు నుంచి ఆల్ ఆర్ఓస్లో జిల్లాలో ఉన్న ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఒకటి పార్లమెంట్తో కలిపి మొత్తం ఆరు ఏడు ఆరు ఆర్ఓస్ దగ్గర కూడా వాళ్ళు హెల్ప్ డెస్క్లు పెట్టారు. సో క్యాండిడేట్స్ ఎవరైతే నామినేషన్ కోసం వస్తున్నారో వాళ్ళ యొక్క వాళ్ళకి హెల్పింగ్ కోసమని వాళ్ళకి సమాచారం కోసమని చెప్పి హెల్ప్ డెస్క్లు ఇంక్లూడింగ్ ఆర్ఓ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సహా మేము పెట్టడం జరిగింది. సో ఒకటే మా ద్వారా క్యాండిడేట్స్కి విన్నపం ఏంటంటే ఏదైతే నామ్స్ ఉన్నాయో election norms, so hundred meter perimeter ఏదైతే ఉందో దాన్ని దాటి లోపలికి వచ్చినప్పుడు ఓన్లీ మూడు వెహికల్స్ మాత్రమే అలో ఉంటుంది. ఆరో ఛాంబర్లోకి వన్ ప్లస్ ఫోర్ మాత్రమే అలో ఉంటుంది. దాన్ని తూచా తప్పకుండా ఖచ్చితంగా పాటించాలి ఒకటి. రెండోది, ఏదైతే మనకు ఎలక్షన్ కమిషన్ నామ్స్ ఉన్నాయో దాని ప్రకారంగా క్వాలి క్వాలిఫికేషన్, డిస్క్వాలిఫికేషన్ అవి ఖచ్చితంగా అమలవుతాయి. దాంతోపాటుగా ఖచ్చితంగా దీనిలో క్యాండిడేట్ మనకు నామినేషన్ వేసే ముందు రోజుకే ఖచ్చితంగా వారు దీనికోసం సపరేట్గా ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించుకోవాలనేది కంపల్సరీ లాస్లో ఉంది. సో దాని ద్వారా మాత్రమే ఆల్ ట్రాన్సాక్షన్స్ వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అదొకటి చూసుకోవడం. అట్లాగే ఫోటో కూడా లేటెస్ట్గా త్రీ మంత్స్ లోపు తీసుకున్న ఒక ఫోటో కంపల్సరీగా వాళ్ళు ఒక రెండు ఫొటోస్ మాకు ఇవ్వడం అనేది ఒకటి ఇంపార్టెంట్ ఉంది. అదే రకంగా మేము ఎనివే the moment వాళ్ళు నామినేషన్ ఫైల్ చేస్తూనే ఎక్స్పెండిచర్ రిజిస్టర్ వాళ్ళకి ఇస్తాము. అదేవిధంగా దానికి ఎలక్షన్ లాస్ చెప్తాము, ప్రింటింగ్ లాస్ చెప్తాము, క్రిమినాలిటీ గురించి చెప్తాము, అన్నీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో దాన్ని తూచా తప్పకుండా ఖచ్చితంగా క్యాండిడేట్స్ పాటించాలి. పర్టికులర్గా ఫామ్ అఫిడవిట్ ట్వంటీ సిక్స్ ఏదైతే ఉందో దాంట్లో each and every column applicable అయితే అప్లికబుల్ సంబంధించిన డీటెయిల్స్, అప్లికబుల్ కాకపోతే నాన్ not applicable అని సంబంధించిన సమాచారము క్లియర్గా ప్రతి కాలం కూడా మోస్ట్ ఇంపార్టెంట్. అది ఖచ్చితంగా ఫిల్ చేసి ఆ నామినేషన్ వేసే అభ్యర్థులు అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ ఖచ్చితంగా వేయాలని మీ ద్వారా మేము వాళ్ళకి విన్నపం చేసుకుంటున్నాం. సో వన్స్ ఈ నామినేషన్స్ ఎనివే మనము పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదు తేదీ వరకు పదకొండు నుంచి మూడు గంటల మధ్యలో మనం తీసుకుంటాం. అది పబ్లిక్ హాలిడేస్ కాకుండా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత స్క్రూటినీ విత్డ్రాల్ ఉంటుంది. సో ఇవి ఇవి ఈ ఈ యొక్క జాగ్రత్తలు ఖచ్చితంగా నామినేషన్ చేసేవాళ్ళు వాళ్ళకు వాళ్ళ యొక్క ఎలక్ట్రోల్ చూసుకోవడం, వాళ్ళ ప్రపోజల్స్ సంబంధించి ఎలక్ట్రోల్ చూసుకోవడం, ఇవన్నీ కూడా తూచా తప్పకుండా ప్రాపర్గా చేసుకుంటూ అఫిడవిట్స్ తీసుకోవడం, నోటరైజ్ చేయించుకోవడం, ఇవన్నీ కూడా ప్రాపర్గా చేసుకుని నామినేషన్స్లో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.